Welcome to six K news. Friends, మరి నవరాత్రులు అనగానే మనకి గుర్తొచ్చేది బొమ్మల కొలువు. ముఖ్యంగా ఈ బొమ్మల కొలువు అనేది మన దసరాలోని పెడతారు, అలాగే సంక్రాంతిలో మూడు రోజులు పెడతారు. ముఖ్యంగా దసరాలోని తొమ్మిది రోజులు ఎందుకు పెడతారు అనేది ఒక ఆనవాయితీ ఎందుకు వచ్చింది అంటే, మరి ఒకప్పుడు రాక్షసులు దేవతల మీద ఆ యుద్ధాన్ని ప్రకటించి యుద్ధాలు అయితే చేశారు. మరి ఆ యుద్ధాలు చేసిన తర్వాత ఆ యుద్ధాల్లో అయితే మాత్రం దేవతలు ఓడిపోయి ఆ రాక్షసులకు భయపడి అరణ్యాలకు వెళ్ళిపోయారు. అరణ్యాల్లోని ఏదైతే వాళ్ళందరూ ఉన్నారో వాళ్ళందరూ కూడా అరణ్యాల్లో జీవిస్తూ ఆకులు అలములు తింటూ జీవిస్తూ ఏంటి ఈ పరిస్థితి, ఈ ఈ పరిస్థితి నుంచి మనం ఎప్పటికీ బయ బయటికి పడగలము అనేది ఒక విధానాన్ని వాళ్ళందరూ కూడా ఆలోచించారు. ఎవరిని కోరుకుంటే, ఎవరిని మనం ఆశిస్తే మనం ఈ అరణ్యాల నుంచి బయటికి పడి మళ్ళీ మన దేవతలు మన పూర్వ పరిస్థితికి వెళ్తాము అనే ఒక ఉద్దేశంతో దేవతలు అందరూ చాలా తీవ్రంగా ఆలోచించి ఆలోచించిగా మరి ఆ మహాకాళి, ఆ మహాతల్లి, ఆ దుర్గా తల్లి గుర్తుకొచ్చింది ప్రతి ఒక్కరికి కూడా. సో అందరూ కూడా ఆవిడని శరణు కోరారు. అమ్మ, మమ్మల్ని ఇలాగా రాక్షసులు చాలా విపరీతంగా హింసిస్తున్నారు, వాళ్ళ హింసకి మేము భరించలేకపోతున్నాం, ఎలాగైనా సరే మమ్మల్ని విముక్తులను చెయ్యి తల్లి అని చెప్పి మరి దేవతలందరూ కూడా ఆ తల్లిని కోరుకోగా ఆ ఒక్కసారిగా ఆ తల్లికి ఆగ్రహంతో ఎవరైతే ఉన్నారో మరి ఈ రాక్షసులు రాక్షసులు అందరి మీద కూడా ఆవిడ విరుచుకుపడ్డారు. ఇలాగ తొమ్మిది రోజుల పాటు ఆ రాక్షసులతో యుద్ధం అయితే చేశారు. యుద్ధం చేసిన తర్వాత అలా ఒక్కొక్క ప్రాంతం నుంచి ఒక్కొక్క ప్రాంతానికి అలాగ వెళ్తూ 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 కూడా ఈ యుద్ధం అయితే జరిగింది. మరి యుద్ధంలోని రాక్షసులను ఎలా డైవర్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో మరి అక్కడ స్త్రీలందరూ కూడా అక్కడున్న దేవతామూర్తులను పెట్టి పూజలు చేయడం ఇవన్నీ కూడా జరుగుతుందన్నమాట. సో మరి ఇలా పూజలు చేస్తున్నప్పుడు రాక్షసులు యుద్ధం చేస్తూ చేస్తూ ఒకసారి ఏంటిది, ఏంటి ఈ ఈ సంఘటన ఏంటి అనేది ఒకసారి చూడడం అయితే జరిగింది. అలా చూస్తూ చూస్తూ ఈ యుద్ధాన్ని అయితే మరిచి అలా పక్క ద్రోవను పట్టించడం అయితే జరిగింది. ఏదైతేనేమే కానీ మరి ఆ తల్లి మరి మహిషాసురుడు అనే రాక్షసుని వధించి మరి ప్రజలందరికీ కూడా అలాగే దేవతలకి కూడా విముక్తి కలిగించింది. ఈ లోపు మరి ప్రజలందరూ కూడా ఈ ఏదైతే ఈ రాక్షసుని సంహరించారో మరి ఆ రాక్షస సంహారానికి గుర్తుగా కూడా మరి ఈ నవరాత్రులు అనేది జరుపుకోవడం అయితే జరిగింది. మరి ఈ నవరాత్రుల్లో ముఖ్యంగా మరి ఈ బొమ్మల కొలువు అనేది ఎందుకు పెట్టారు అని అంటే, ఏదైతే ప్రతి ప్రదేశంలో కూడా ఆడపిల్లలు ఉన్న ప్రతి కుటుంబంలోని కూడా కొంతమందికి ఆచారం ఉన్న వాళ్ళు ఈ భక్తి శ్రద్ధలతోని బొమ్మల కొలువును అయితే చేయడం అయితే జరుగుతోంది. ఆ బొమ్మల కొలువులోని ఏదైతే మరి ఆ దేవతామూర్తులు ప్రతిష్ఠించి పూజలు అయితే చేశారో అవే పూజలు చేసే ఆ దేవతామూర్తుల్ని ఈ బొమ్మల కొలువులు అయితే పెట్టడం అయితే జరుగుతుంది. సో ప్రతి ఒక్కరూ కూడా మరి ఈ బొమ్మల కొలువులు చేసే విధానంలోని చూడండి, మరి అంటే ఆయా ప్రాంతాలు అంటే గ్రామాల్లో అనుకోండి, గ్రామాల్లోని చూసుకున్నట్లయితే మరి చిన్న చిన్న దేవాలయాలు కానివ్వండి, చిన్న ఆర్చెస్ కానివ్వండి, అలాగే పెద్ద పెద్ద మర్రి చెట్ల కింద కూర్చొని ఆవులతోని, అలాగే అక్కడ ప్రతి ఒక్కరు స్త్రీలు కానివ్వండి, వాళ్ళు చెరువుల నుంచి నీళ్లు మోసుకెళ్ళడం కానివ్వండి, ఇలాంటి ప్రతి దృశ్యాలు కూడా పార్వతీ పరమేశ్వరులు కానివ్వండి, వినాయకుడిని అప్పుడు పూజించి అయ్యా మాకు ఏ ఆటంకాలు లేకుండా ప్రతి ఒక్కటి కూడా మాకు మంచి జరగాలని చెప్పి మరి దేవతలు కానివ్వండి, అక్కడ ప్రజలు కానివ్వండి కోరుకోవడం అయితే జరిగింది. మరి ఈ సందర్భంలో అవన్నీ గుర్తు తెచ్చుకునే విధంగా కానీ ఋషులు కానివ్వండి, అలాగే దేవతామూర్తులను కానివ్వండి, మిగతా చూసుకున్నట్లయితే పిల్లలు ఆడుకునే బొమ్మలు కానివ్వండి, లక్క బొమ్మలు, ఇలా ప్రతి ఒక్కటి అంటే ఆ ప్రాంతంలో ఏ ఏ ప్రాంతంలోని ఏ వస్తువులకి ఇంపార్టెన్స్ ఉందో అన్నది చూసుకొని అక్కడ వాళ్ళు చేసే పూజలు ఏవైతే ఉన్నాయో మరి ఆ పూజలకి అనుగుణంగా అక్కడ దేవతామూర్తులను అయితే పెట్టి పూజించడం జరుగుతుంది. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మరి నవరాత్రులు తొమ్మిది రోజులు కూడా ఎవరైతే ఆచారం అయితే ఉందో వారి ప్రతి ఒక్కరూ కూడా బొమ్మల కొలువుని నిర్వహించి చాలా భక్తి శ్రద్ధలతో పూజలు చేసుకొని వచ్చే ఆడవాళ్ళకి ఆ వాయినాలు ఇచ్చుకొని చేసుకోవడం అయితే జరుగుతుంది మరి ఆనవాయితీగా. మరి ఇలా బొమ్మల కొలువు పెట్టి వాయినాలు ఇవ్వడం ద్వారా కూడా వాళ్ళ కుటుంబం అంతా కూడా సుఖ సంతోషాలతో ఆయుర ఆరోగ్యాలతో ఉంటారని, ఆ తల్లి దీవెనలు ప్రతి ఒక్కరికి ఉంటాయని ఒక ఉద్దేశంతో మరి ఈ నవరాత్రుల్లో బొమ్మల కొలువు పెట్టడం అయితే జరిగింది. మరి సీతమ్మధారలోని టీపీటీ కాలనీలోని ప్రసన్న మేడం గారు ప్రతి సంవత్సరం కూడా ఈ బొమ్మల కొలువును అయితే పెట్టడం జరుగుతుంది. మరి ఆవిడ్ని బొమ్మల కొలువు గురించి ఉద్దేశించి ఆమెతో మాట్లాడదాం. మేడం చెప్పండి, మీరు ఎన్ని రోజుల నుంచి ఈ బొమ్మల కొలువుని నిర్వహిస్తున్నారు?
నేను నాకు తెలిసి మా చిన్నప్పటి నుంచి కూడా మా మా వాళ్ళ ఇంట్లో కూడా నేను ఈ బొమ్మల కొలువు చిన్నప్పటి నుంచి చాలా చిన్న వయసు నుంచి పెట్టడము తెలుసు నాకు. మా నాన్నగారు, మా అమ్మగారు వీళ్ళందరూ కూడా మెట్లవి పెట్టి పెట్టేవారు. అలాగే నాకు అదృష్టం కొలిది మా అత్తవారింట్లో కూడా ఈ ఆనవాయితీ ఉండడం వలన ఇది కంటిన్యూ చేస్తున్నాను. అయితే ఏంటంటే ఈ బొమ్మల కొలువు ఎందుకు పెడతారు ఏంటి అంటే దసరా దస మన వైపు అందరూ కూడా దసరాకు పెడతారు, కొంతమంది కృష్ణా డిస్ట్రిక్ట్ అటువైపు వాళ్ళందరూ కూడా సంక్రాంతికి పెడతారు. ఏం లేదండి, ఇదంతా పండగ అంతే. దసరా అంటే పండగ. ఈ పండగ అనేది ఎప్పుడూ కూడా మనం మంచి మంచిని చెడు మీద మంచి విజయం సాధించడమే పండగ అనమాట. ఎవరికైనా సరే మనం ఎన్నో ఎన్నో విషయాల్లో చూస్తున్నాం, ప్రతి పండగకి కూడా అదే జరుగుతూ ఉంటుంది. అలా చేసుకోవడం, ఉత్సవం చేసుకోవడం. చిన్నప్పుడు మాస్టర్లు పిల్లలు అందరిళ్ళకి వెళ్ళి మన పల్లెటూళ్ళలో వాళ్ళు దసరా పాటలు పాడుకుంటూ అలా వెళ్ళి అవన్నీ కూడా ఉత్సవాలు చేసుకోవడం, ఆనందంగా ఉండడం అది ముఖ్యమండి. పూర్వం పిల్లలు ఆడపిల్లలు ఎక్కువగా బయటకు వెళ్ళక ఇంట్లో ఉన్న బొమ్మలు అవన్నీ తెచ్చి వాటితో ఆడుకుంటూ అలా చేస్తూ ఒక్కొక్క బొమ్మకి ఒక్కొక్క రకమైన పెద్దవాళ్ళన్నీ చెప్తూ ఇప్పుడు రకరకాలుగా కూడా ఒక ఒక వినాయకుడి గురించి కానీ మిగతా పార్వతీ పరమేశ్వర్లు దేవతామూర్తులే కాకుండా గాంధీ, నెహ్రూ, పెద్ద పెద్ద దేశ నేతలు వీళ్ళందరి మీద కూడా బోల్డు బొమ్మలు మా ఇంట్లో ఉండేవండి. అవన్నీ వివరించేవాళ్ళం మేము. ఎవరైనా ఇంటికి వచ్చి వాళ్ళని పిలిచి అలా కూడా పిల్లలకి ఎడ్యు ఎడ్యుకేట్ చేస్తూ వాళ్ళకి మన సంస్కృతి సాంప్రదాయాలు. పూర్వం అన్నీ కూడా మట్టి బొమ్మలు వచ్చేవి. ఇప్పుడు ఏంటంటే ఈ బయోడిగ్రేడబుల్ కాబట్టి పేపర్ మ్యాష్తో చేసిన వస్తున్నాయి. ఇవన్నీ కూడా ఆ మట్టి బొమ్మలు చూపిస్తూ ఇంట్లో ఉన్నవైనా సరే ఇలాగా పెట్టి వాటికి దీపం పెట్టి సరస్వతి స్వరూపం అని చెప్తూ వాళ్ళకి ఇంట్రెస్ట్ కలిగించేవారండి. అదేవిధంగా నేను కూడా మా ఇంట్లో ప్రతి సంవత్సరం కూడా ఇలా బొమ్మల కొలువు పెట్టి పూజలు చేస్తూ లలిత పారాయణ చేస్తూ ఆ పిల్లలందరికీ కూడా ఈ పిల్లల్ని పిలిచి ఇవన్నీ చూపిస్తూ చేస్తూ ఉంటానండి. నేను ప్రస్తుతం ఏంటంటే ఇలాగా కృష్ణుడు జన్మం నుంచి విశ్వరూపం వరకు కూడా ఉన్న బొమ్మలు ప్రస్తుతానికి పెట్టాను. అలాగే రామాయణము రకరకాల బొమ్మలు ఉన్నాయి. అదేవిధంగా ఇక్కడ ఇక్కడికి వస్తే శివుడు, మహిషాసుర మర్దిని, బాల, అన్ని నవదుర్గలు ఉన్న బొమ్మలు ఇవన్నీ కూడాను. అదేవిధంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి గుడి, తర్వాత భజన మండలి ఇలాగా. ఆ తర్వాత లలితమ్మవారి పీఠం అండి. రమా సం రమావాణి సంహిత లలితమ్మవారు ఆవిడ ఆవిడ పీఠం అన్నమాట. దీన్నే మణిద్వీపం అని కూడా అంటారు. అలాగా నేను ఈ బొమ్మలన్నీ కూడా చెన్నై నుంచి తెప్పించుకుంటూ ఉంటాను. చెన్నైలో చాలా చాలా ఫేమస్ అండి ఇది. అదేవిధంగా బెంగళూరు నుంచి కూడా తెప్పించుకుంటాను. అదేవిధంగా ఈ ఈ బొమ్మలన్నీ కూడా హ్యాండ్మేడ్ బొమ్మలు అవన్నీ కూడా విలేజ్ లాగా పెట్టాము. అలాగే అష్టలక్ష్మిలు, తర్వాత దశావతారాలు, అక్కడ పెళ్లి సెట్టు అలా అలా అరేంజ్ చేసాము. ఈ విధంగా నాకు చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఈ విధంగా మా ఇంటికి వచ్చి ఇలా షూట్ చేసి చేస్తే నలుగురికి తెలుస్తుంది అన్న ఉద్దేశంతో చేశారు. చాలా చాలా సంతోషం అండి. మీ అందరికీ ధన్యవాదాలు.
మేడం, అంటే ప్రతి సంవత్సరం కూడా ప్రసన్న గారు అయితే మరి బొమ్మల కొలువులు పెట్టడం అయితే జరుగుతుంది. మరి ఈ బొమ్మల కొలువుని చూసి అసలు మీరేమనుకుంటున్నారు?
యాక్చువల్లీ ఆంటీ ప్రతి ఇయర్ పెడతారండి. మమ్మల్ని అందరిని ఇన్వైట్ చేస్తారు. చాలా చక్కగా పెడతారండి. I'm so happy.
Okay, మీరేమంటారు బొమ్మల కొలువు గురించి?
బొమ్మల కొలువు అంటే కనుక ఇప్పుడు ఈ రోజుల్లో ఏంటంటే పిల్లలకి ఏమీ తెలియట్లేదు, అంతా ఫాస్ట్ లైఫ్ అనుకుంటున్నారు. పబ్లు క్లబ్లు కాదు లైఫ్ అంటే, ఇంకా మన సనాతన ధర్మం కానీ హిందూ ధర్మం కానీ ఎక్కడి నుంచి ఎక్కడి వరకు వెళ్తుందో అని చెప్పాలి. చెప్పి చూపించడం ఏంటంటే గుళ్ళకి వెళ్ళడం అని కూడా పెద్ద బోర్ అయిపోతుంది పిల్లలకి. అదేంటంటే దేవుణ్ణి ఒక బొమ్మ రూపంలో తీసుకొచ్చి తీసుకొస్తే కనుక ప్రతి ఇంకోటి ఇప్పుడు చూడండి మీ చుట్టూ చిన్నపిల్లలు ఉన్నారు, వాళ్ళు ఒక బొమ్మ రూపంలో చూపిస్తే కనుక లక్ష్మీదేవి అంటే ఏంటి అంటారు. అదే బొమ్మ రూపంలో లక్ష్మీదేవిని చూపిస్తే కనుక చిన్నప్పటి నుంచి వాడుకుని చూసుకుని దాని గురించి తెలుసుకుంటారు. అందువల్ల ఏంటంటే ప్రతిదీ కూడా ప్రసన్న గారు ఫస్ట్ నుంచి కూడా మాకు పార్క్లోని మాకు ప్రెసిడెంట్ కింద కూడా చూడ చేశారు టూ ఇయర్స్. అప్పుడు కూడా మనకి సీతారామ కళ్యాణం చేయించటం కానీ, దుర్గా నవరాత్రులు దుర్గాదేవి నిలబెట్టడం కానీ, ఒక అంటే కొత్తగా ఒక నైపుణ్యం మాత్రం తీసుకొస్తూ ఉంటారు. అలాగే ప్రతి సంవత్సరం కూడా వరలక్ష్మి వ్రతానికి అందరూ కూడా అమ్మవాళ్ళు ఇస్తారు, ఓకే. దాంతోపాటుగా బొమ్మల కొలువు ప్రత్యేకంగా తీసుకొచ్చి మళ్ళీ మధ్యలో దసరా నవరాత్రుల్లోని వరలక్ష్మి వ్రతాల్లోనూ కూడా చూపిస్తూ ఉంటారు. దీనివల్ల పెద్దవాళ్ళకి ఎలాగో తెలుసు, మనం పిల్లవాళ్ళకి చెప్పాలంటే కనుక ఈ వీడియోస్ ద్వారా మాత్రం మనకు బాగా ఉపయోగపడుతుంది. హిందూ ధర్మాన్ని ఇంకా ప్రజలకు అందరికీ అందిస్తున్నందుకు కాబట్టి నాకు ప్రసన్న గారికి ధన్యవాదాలు. Thank you.
Prasanna గారు ఇలా బొమ్మల కొలువు పెట్టి అందరికీ కూడా అవేర్నెస్ కల్పిస్తున్నందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. కెమెరామ్యాన్ సత్యప్రసాద్తో Ratnavalli, six K news, Visakhapatnam.